హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి నేడు తాజా సమాచారం అండి. వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదకొండో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నాం అండ్ లైక్ చేయండి. ఇలాగైతే వెళ్ళిపోదామండి. సో ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు బిగ్ అప్డేట్ అన్నమాట. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆరోగ్య పథకంలో మార్పులకు సిద్ధమైందనమాట. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విశ్రాంత ఉద్యోగులకు కొత్తగా ఆరోగ్య పథకం అమలు చేయనుందనమాట. సో ఏంటని చూసుకున్నట్లయితే పథకం పైన ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓ, ఉన్నతాధికారులు పలు ఉద్యోగ సంఘాలతో సమావేశం అవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. పాత పథకంలో ఉన్నటువంటి పలు లోపాలను సవరించి కొత్తగా ఆరోగ్య పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందనమాట. ఇందులో వచ్చేసి ప్రభుత్వం తీసుకొస్తున్న ఆరోగ్య పథకానికి న్యూ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ వివరించాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. ఈ పథకానికి సంబంధించి ఎంప్లాయీస్ హెల్త్ కేర్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఏర్పాటు కానుంది. అయితే ఇప్పటివరకు ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి నగదు రహిత ఆరోగ్య సేవలను రాజీవ్ ఆరోగ్య శ్రీ ట్రస్ట్ సేవల ద్వారా అందిస్తున్నారు. ఈ సేవలు ఇక అదేవిధంగా నామమాత్రంగానే ఉన్నాయనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది అనమాట. అదేవిధంగా తాజాగా బకాయిలు సరిగా చెల్లించకపోవడంతో ఈహెచ్ఎస్ కార్డులు కొన్ని చోట్ల చెల్లుబాటు కావడం లేదని ఉద్యోగులు అయితే ఫిర్యాదులు చేస్తున్నారు. ఇక మొదట నగదు చెల్లింపులు క్లెయిమ్లు చేసుకుంటున్నప్పటికీ మొత్తం నగదు తిరిగి రావడం లేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక దీంతో ఉద్యోగులు కాస్త ఇబ్బందులకు గురవుతున్న అంశాన్ని ప్రభుత్వం గుర్తించింది. ఈ క్రమంలోనే కొత్తగా ఆరోగ్య పథకానికి తీసుకురావాలని ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుందనమాట. ఉద్యోగులకు సంబంధించి సో ప్రతిపాదనలు తీసుకుంది. అదేవిధంగా ఉద్యోగుల భాగస్వామ్యంతో ఇక ప్రభుత్వం తాజా నిర్ణయం మేరకు కొత్తగా అమలయ్యేటువంటి పథకంలో ఉద్యోగులకు బేసిక్ నుంచి ఒకటిన్నర శాతం నగదు భాగస్వామ్యంతో అమలు చేయాలని భావిస్తున్నారు. ఈ మేరకు కొత్తగా మార్గదర్శకాలు విడుదల చేసేందుకు సర్కారు సిద్ధమైనట్లు సమాచారం. ప్రభుత్వ ఉద్యోగికి యాభై వేల బేసిక్ అంటే ఉంటే నెలకు ఏడు వందల యాభై రూపాయలు కొత్త పథకంలో ఉద్యోగి కాంట్రిబ్యూషన్ చెల్లించాల్సి అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట ఉద్యోగులకు సంబంధించి. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యంత్రాంగం కీలక మార్పులు చోటు చేసుకుంది. ఇక పరిపాలనా సౌలభ్యం కోసం పలువురు ఐఏఎస్ అదేవిధంగా అధికారులు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎస్సీ అభివృద్ధి శాఖ కార్యదర్శిగా ఉన్న జ్యోతి బుద్ధ ప్రకాష్ను సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ చైర్మన్గా అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఇప్పటివరకు అక్కడ పూర్తి అదనపు బాధ్యతలో ఉన్న కృష్ణ భాస్కర్ను ఆ బాధ్యత నుంచి ప్రభుత్వం తప్పించింది అనమాట. ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా సబ్యసాచి ఘోష్ ప్రస్తుతం ఉన్న బాధ్యతలతో పాటు ఎస్సీ అభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా, కమిషనర్గా పూర్తి అదనపు బాధ్యతలు అయితే అప్పగించడం అయితే జరిగిందనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ముఖ్యంగా తప్పనిసరిగా ABHAS Aadhaar based attendance system అమల్లో చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే అన్ని జిల్లాల్లోనూ ఈ రూల్ వెంటనే అమలు చేయాలని public health director doctor B Ravindra Naik ప్రత్యేక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఖచ్చితమైన అబాస్ను ఇంప్లిమెంటేషన్ చేయాలని చూస్తున్నారు. హెచ్ఓడీలతో అబాస్ అమలుకు సో ప్రత్యేక కార్యాచరణ అయితే రూపొందించడం అయితే జరిగిందనమాట. సో దీనిలో భాగంగానే ఇక ముఖ్యంగా ఉద్యోగుల వివరాలు కూడా సాఫ్ట్వేర్లో ఎంట్రీ చేయాలని, పిహెచ్ఎస్సిలో కొత్తగా చేరిన సాఫ్ట్ ఏదైతే స్టాఫ్ కావచ్చు, అంటే ఎప్పటికప్పుడు డేటా ఎంట్రీ చేయాలని ఇటీవల ప్రభుత్వ వైద్య ఆరోగ్య ఉన్నతాధికారులు కీలక సమావేశం రివ్యూ నిర్వహించడం జరిగింది. ఇక ఉద్యోగులకు సంబంధించి అటెండెన్స్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలని ఉన్నతాధికారులు అయితే ఒక రివ్యూలో సూచించారు. దీంతో పిహెచ్ఎస్సిలో వంద శాతం అబ్బాస్ అమలు అయ్యేందుకు, సో దీనివల్ల ఏమవుతుందంటే స్టాఫ్ డుమ్మాలకు చెక్ అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల పిహెచ్ఎస్సిలో ఈ అబాస్ విధానాన్ని అమలు చేయనున్న దీనివల్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఆలస్యంగా వచ్చే వైద్యులు, స్టాఫ్ సులభంగా గుర్తించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ప్రత్యేకంగా డ్యూటీలను డుమ్మా కొట్టే వారిని కూడా ఈజీగా పసిగట్టవచ్చు అని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అయితే చెప్తుంది. వాస్తవానికి గతంలోనే సీసీ కెమెరాలు మానిటరింగ్ విధానాన్ని అందుబాటులోకి అయితే తీసుకొచ్చారనమాట. సో మొత్తం మీద ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేశారండి.